నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. దీనికి తోడు కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ముఖ్యంగా బయట పనిచేసేవారు కానీ లేకపోతే బయట తిరిగేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఈరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఈరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు వాయువ్య దిశ నుంచి చురుకైన గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. గాలుల వేగం గంటకు 50 కిలోమీటర్ల ఎక్కువ వేగంతో ఉండవచ్చు. దీని వలన కువైట్లోని ఎడారి ప్రాంతాలు మరియు బహిరంగ ప్రదేశాలలో దుమ్ము తుఫానులు ఏర్పడతాయని చెప్పి సముద్రంలో అలలు 6 అడుగుల కంటే ఎక్కువ ఎత్తు ఎగసిపడతాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా సముద్రం మరియు బహిరంగ ప్రదేశాలను సందర్శించే కువైటీ పౌరులు మరియు ప్రవాసులు జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ పిలుపునిచ్చింది. ముఖ్యంగా కువైట్లో ఈరోజు శుక్రవారం కాబట్టి మాలియా బీచ్కు వెళుతూ ఉంటారు, లేకపోతే బహిరంగ ప్రదేశాలకు వెళుతూ ఉంటారు. అంటే ఖాళీ ప్లేసులు ఉంటాయి కదా, అటువంటి ప్లేసులకు వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ పిలుపునిచ్చింది. కాబట్టి ఈరోజు శుక్రవారం చాలామంది మన యొక్క భారతీయులు మాలియాకు వెళుతూ ఉంటారు. వెళ్ళినా కానీ సముద్రంలో ఎవరు స్విమ్మింగ్ చేయకపోవడమే మంచిది. సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళండి, కానీ దయచేసి సముద్రం లోపలికి ఎవరు వెళ్ళొద్దండి. ఎందుకంటే సముద్రంలో అలలు 6 అడుగుల కంటే ఎక్కువ ఎత్తుకు ఎగసి పడతాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తూ ఉంది. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఇదే వాతావరణ పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కువైట్లోని మన భారతీయులు సముద్రంలోకి ఎవరూ వెళ్ళవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.